జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఈరోజు ఒక ముఖ్యమైన ఎంతో ఆనందమైన విషయం ఏమంటే, ఈరోజు మా ఇంటికి చాలామందికి ఆల్రెడీ వచ్చి ఉంటుంది. మా ఇంటికి ayodya నుండి శ్రీరాముల వారి akshinthalu వచ్చాయన్నమాట. చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా వచ్చి ఉంటుంది. చూడండి, 400 సంవత్సరాల నిరీక్షణ తర్వాత ayodyaలో రాముని మందిరం ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. మనం ఎంతో ధన్యులం, ఎందుకంటే మనం ఉన్న సమయంలో రాముల వారి దేవస్థానం ప్రారంభోత్సవం అవుతుంది. ఈ రాముల వారి దేవస్థానం నుండి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర వారు మనకి ఈ akshinthalu పంపించారనమాట. ఇది స్వామివారి akshinthalu. ఓం జై శ్రీరామ్. చూడండి, శ్రీరామ జన్మభూమి భవ్య మందిర వివరాలు. మనకి ఇలాంటి కరపత్రిక ఆల్రెడీ మీకు అందరికీ ఇచ్చింటారు. ఇవ్వన వాళ్ళ గురించి నేను కొద్దిగా చెప్తాను, ఏం చేయాలి ఎట్లా అనేసి. విశ్వవ్యాప్త రామ భక్తులకు విన్నపం. సోదరి సోదరులారా, పవిత్రమైన రోజు కలియుగాబ్ది 5125 పుష్య శుక్ల ద్వాదశి సోమవారం శాలివాహన శకం 1945 22 జనవరి 2024వ తేదీ ayodya Srirama జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తులోని గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ గావింపబడుచున్నది. చాలా సంతోషం అన్నమాట. ఈ సందర్భంగా ayodyaలో అపూర్వమైన ఆనందకరమైన వాతావరణం నెలకొని ఉంది. మీరు కూడా ప్రాణప్రతిష్ఠ రోజున శుభముహూర్త సమయానికి ముందే ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల మధ్య మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో చుట్టుపక్కల ఉన్న రామభక్తులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించాలి. టెలివిజన్ లేదా డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించగలరు. శంఖానాదం, ఘంటానాదం చేసి హారతి ఇచ్చి ప్రసాద వితరణ చేయాలి. ఆలయంలోనే కార్యక్రమం జరపాలి. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆ ఆలయంలో ఉన్న దేవీ దేవతల భజన, కీర్తన, హారతి, పూజ మొదలైనవి చేయాలి. తరువాత శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామరక్ష స్తోత్రం వంటివి సామూహికంగా పారాయణం చేయవచ్చు.
మొత్తం వాతావరణం సాత్వికంగా మరియు రామమయంగా మార్చుకుందాం. జై శ్రీరామ్. ప్రాణప్రతిష్ఠ దూరదర్శన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది మరియు అనేక ఛానళ్ళు కూడా ప్రసారం చేస్తాయి. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగిద్దాం. ఇంటిని విద్యుత్ దీపమాలలతో అలంకరించవచ్చును. విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లలో దీపోత్సవ పండుగ జరుగుతున్నది. అసలైన దీపావళి 22 అనమాట. అయోధ్యలో రామ మందిరం స్టార్ట్ అవుతుంది. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మీకు ఎప్పుడైనా కానీ అనుకూల సమయం వస్తే మీ కుటుంబ సమేతంగా భగవాన్ శ్రీరామని దర్శనం కోసం మరియు నూతన మందిరం దర్శించడం కోసం అయోధ్యకు రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. శ్రీరాముని కృపకు పాత్రులమగుదాం. భవదీయ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర. అక్కడి నుంచి మనకు ఆహ్వానం వచ్చింది, రండి మీరు ఎప్పుడన్నా ఫ్రీ చేసుకొని అనేసి. ఈ మందిరం యొక్క ముఖ్య విశేషాలు: శ్రీరామ జన్మభూమి భవ్య మందిర వివరములు. పరంపరాగతమైన నాగర శైలిలో మందిర నిర్మాణం చేయబడుతున్నది. మందిరం పొడవు తూర్పు పడమర 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు మరియు ఎత్తు 161 అడుగులు. 3 అంతస్తుల మందిరం, ఒక్కో అంతస్తు 20 అడుగుల ఎత్తు మరియు 392 స్తంభాలు, 44 ద్వారములు ఉంటాయి. క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్లో గర్భగుడిలో భగవాన్ బాలరాముని శ్రీరామ్లాలా విగ్రహము, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు ఉంటాయి. సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమంత్ సహిత విగ్రహాలు ఏమి రామ దర్బారులో. మొత్తం 5 మండపాలు ఉంటాయి. అవి నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థనా మండపం, సంగీత మండపం. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలు ఉంటాయి. ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి 32 మెట్లు ఎత్తులో ఎక్కి దేవాలయ ప్రవేశం చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ర్యాంప్లు, లిఫ్ట్లు కూడా ఏర్పాటు చేసింటారు. నలువైపులా దీర్ఘచతురస్రాకార ప్రహారీ గోడ పొడవు 732 మీటర్లు, వెడల్పు 4.25 మీటర్లు. ప్రహారీ గోడకు 4 మూలల్లో 4 ఆలయాలు, సూర్యాలయం, శివాలయం, గణపతి ఆలయం, భగవతీదేవి ఆలయం ఉంటాయి. ప్రహారీ గోడకు దక్షిణం వైపున హనుమంతుని ఆలయం మరియు ఉత్తరం వైపు అన్నపూర్ణమాత ఆలయం ఉంటాయి. మందిరం యొక్క దక్షిణం భాగంలో పురాణ కాలపు సీతాకూపం ఉంటుంది. సీతమ్మ వారు ఉపయోగించిన బావి. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే మందిరాలు ప్రతిపాదనలో కొన్ని ఉన్నాయి. అవి ఏమంటే మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషధరాజు, గుహుడు, శబరీమాత మరియు అహల్యాదేవి వార్ల ఆలయాలు ప్రతిపాదనలో ఉన్నాయి. నైరుతి భాగంలో నవరత్న కుబేర గుట్టపై ఉన్న శివాలయ జీర్ణోద్ధరణ చేయబడుతుంది మరియు రామభక్తు జటాయువు విగ్రహం నిర్మించబడుతుంది. జై శ్రీరామ్. మీకు ఎప్పుడైనా కానీ వీలు చూసుకొని మీ కుటుంబ సమేతంగా అయోధ్యలోని శ్రీరామ మందిరాన్ని దర్శించండి. ముందు ఉన్న అయోధ్యకి ఇప్పుడున్న అయోధ్యకి చాలా అంటే చాలా వ్యత్యాసం ఉంది. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరికి నా యొక్క విన్నపం, ఆ రోజు సాత్వికంగానే ఉండి రాముని యొక్క నామస్మరణతో ప్రతి ఒక్కరూ మీ ఊర్లో జరిగే గుడిల్లో జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి ఒక్క హిందూ సోదరులకి ఆ రోజు యొక్క విశేషము, ఏ విధంగా గుడి స్టార్ట్ అయింది, ఏ విధంగా గుడి కంప్లీట్ అయింది అనేది మొత్తం మీకు తెలిసిండేది చెప్పి వాళ్ళని కూడా ఈ దైవ కార్యంలో పాల్గొనే మాదిరి చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరి ఇంకొక చిన్న విషయం, ఈ అక్షంతల్ని మాత్రము మీరు మీ చిన్నపిల్లల ఈ గుడి ఓపెన్ అన్నప్పుడు ప్రతి ఒక్కరూ చెల్లుకోవాలి. మన ఇంట్లో ఉన్న అక్షంతల్ని కలుపుకొని దీన్ని వేసుకొని ప్రతి ఒక్క బర్త్డే కానీ, పెళ్లి రోజులు కానీ, మరి ఏదైనా శుభకార్యాలకు దీవించేటప్పుడు ఈ అక్షంతలను కూడా వాడుకోవచ్చు అనమాట. కొందరు చెప్తారు ప్రాణప్రతిష్ఠ రోజు తర్వాత ఈ అక్షంతలు దాని పవర్ తగ్గిపోతుంది. అలాంటి ఏముండదు. మనము కొన్ని అక్షంతలు కలుపుకొని ఆ అక్షంతలని ఇందులో మిక్స్ చేసుకొని మనం వాడుకోవచ్చు అనమాట. వృధా అయితే కాదు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.